రష్యా చేస్తున్న డ్రోన్ దాడుల నుంచి తప్పించుకునేందుకు క్యాండీలను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఏ వైపు నుంచి డ్రోన్లు దాడి చేస్తాయో ముందుగానే తెలుసుకునేందుకు పాకెట్ సైజ్ డ్రోన్ డిటెక్టర్ల కోసం ఉక్రెయిన్ సైనికులు ఇంటర్నెట్ ను శోధిస్తున్నారు. గత రెండేళ్లుగా రష్యా చేస్తున్న దాడుల్లో వేల మంది ఉక్రెయిన్ సైన్యం ప్రాణాలు కోల్పోయింది. దీంతో ఉక్రెయిన్ కు చెందిన ఓ ఇంజనీర్ రూపొందించిన ఈ మినీ డ్రోన్ డిటెక్టర్ సైనికుల ప్రాణాలు కాపాడడంలో సహాయం చేస్తుంది.
ఉక్రెయిన్ పై రష్యా భీకర దాడులు చేస్తోంది. ఇప్పటికే ఉక్రెయిన్లోని చాలా ప్రాంతాలను రష్యా స్వాధీనం చేసుకుంది. మరింతగా ఆక్రమించుకునేందుకు ఉక్రెయిన్ పై క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతోంది. దీంతో ఏ క్షణంలో ఎటువైపు నుంచి డ్రోన్లు దాడులు జరుగుతాయోనని ఉక్రెయిన్ సైనికులు ఆందోళన చెందుతున్నారు. ఉక్రెయిన్ సరిహద్దుల్లో రష్యా నిఘా డ్రోన్ల వినియోగం ఎక్కువైంది. విమానాలు, వాయు రక్షణ వ్యవస్థలు, బాలిస్టిక్ క్షిపణులు వంటి వాటిని లక్ష్యంగా చేసుకోవడానికి రష్యా డ్రోన్లను ఉపయోగిస్తోంది. దీంతో ఆకాశంలో ఎగురుతున్నవి రష్యా డ్రోన్లా కాదా అనేది గుర్తించడం ఉక్రెయిన్ సైన్యానికి ఇబ్బందికరంగా మారుతోంది. దీంతో ఉక్రెయిన్ సైనికులు క్యాండీ అనే డ్రోన్ డిటెక్టర్ను ఉపయోగిస్తున్నారు. చేతిలో సులభంగా ఇమిడిపోయే ఒక చిన్న పరికరంలోనే ఒక స్క్రీన్, యాంటీనా ఉంటాయి. దీంతో ఉక్రెయిన్ సైనికులు యుద్ధానికి వెళ్లే ముందు ఎంత ధరైనా చెల్లించి దానిని కొనేందుకు ప్రయత్నిస్తున్నారు. డ్రోన్ను పసిగట్టేందుకు ఈ క్యాండీని సైనికులు ఉపయోగిస్తున్నారు. డ్రోన్లను ముందుగానే గుర్తించి సైన్యం తామున్న ప్రాంతం నుంచి సురక్షితంగా ఉండే ప్రాంతానికి వెళ్లడంతో పాటు డ్రోన్ లక్ష్యంగా చేసుకున్న వాహనంలో కూర్చున్న సైనికులు తప్పించుకునేలా ఈ క్యాండీ సంకేతాలు ఇస్తుంది. ఈ క్యాండీ గతంలోనూ అనేక సార్లు ఉక్రెయిన్ సేనల ప్రాణాలు కాపాడింది. డ్రోన్ దాడి జరిగే ముందు అందులోని సిగ్నల్స్ రావడంతో సైనికులు వాహనాల నుంచి తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్నారు. దీంతో ఈ డివైస్ ను ప్రతి సైనికుడి దగ్గర ఉన్నారని ఉక్రెయిన్ సైనికుల వాహనాల్లోనూ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే ఈ క్యాండీ వంద శాతం పనిచేయకపోయినా సైనికుల ప్రాణాలను మాత్రం కాపాడే సామర్థ్యం ఉందని మిలిటరీ రేడియో టెక్నాలజీ రంగంలో నిపుణులు, కన్సల్టెంట్లు చెబుతున్నారు. ఉక్రెయిన్ సైన్యాన్ని డ్రోన్ డిటెక్టర్ల సరఫరా చాలా కాలంగా పెండింగ్ లో ఉందని, సరిహద్దులోని ఉక్రెయిన్ సైన్యాన్ని రష్యా డ్రోన్లు వెంటాడుతున్నాయని అధికారులు చెబుతున్నారు. అయితే డ్రోన్లు వెంటాడుతున్న సమయంలో కదలకుండా ఆగిపోవాలని, అదే వెహికల్ అయితే వేగాన్ని పెంచాలనే నిబంధనలున్నాయి. దీంతో ఈ డ్రోన్లు క్షిపణులు టార్గెట్ ను చేసుకోలేవని సైన్యాధికారులు చెబుతున్నారు. ఒకవేళ లాన్సర్ డ్రోన్ ఉన్నట్టు క్యాండీ సిగ్నల్స్ ఇస్తే వెంటనే వాహనాన్ని విడిచి వెళ్లిపోవాలని, డ్రోన్లు కనిపించగానే దగ్గరలో దాక్కుని దానిపై దాడి చేయాలని కొత్తగా సైన్యంలోనే వచ్చేవారికి శిక్షణిస్తున్నారు. సాధారణంగా డ్రోన్ ఎగిరే సమయంలో డ్రోన్ ఆపరేటర్ కన్సోల్లు రేడియో ఫ్రీక్వెన్సీతో అనుసంధానమై ఉంటాయి. ఈ రిమోట్ కంట్రోల్ తో డ్రోన్ వీడియో టెలిమెట్రీ సిగ్నల్స్ ద్వారా సమాచారాన్ని పంపుతాయి. అయితే సిగ్నల్ అన్ని దిశల్లో ప్రయాణిస్తున్న సమయంలో ఈ క్యాండీ వీడియో లేదా టెలిమెట్రీ స్ట్రీమ్ సిగ్నల్స్ ను గుర్తిస్తుంది. ఆ పారామిలిటర్లు ఆధారంగా అది ఎలాంటి డ్రోన్ అనేది తెలుసుకుని సైనికులు తమ ప్రాణాలు కాపాడుకోవచ్చు.
చాలా కాలంగా లండన్లో నివసిస్తున్న ఉక్రెయిన్ కు చెందిన ప్రోగ్రామర్ దిమిత్రి సెలన్ అనే వ్యక్తి ఈ క్యాండీని తయారు చేశారు. యుద్ధ పరికరాల్లో ఈ డ్రోన్ డిటెక్టర్లు అత్యవసరంగా మారాయి. సాధారణంగా యుద్ధాల్లో డ్రోన్ ఉనికిని గుర్తించే పెద్ద ఖరీదైన స్పెక్ట్రోమీటర్లను ఉపయోగిస్తారు. అయితే ఇవి సాధారణ సైనికులు ఉపయోగించే అవకాశం లేదు. దీంతో దిమిత్రి ఇలాంటి పరికరాలు సైనికులు అందరి దగ్గర ఉండేలా చిన్నగా తక్కువ ధరకే లభించేలా రూపొందించారు. రెండు వేల ఇరవై రెండులో దిమిత్రి దీని మొదటి మోడల్ను రూపొందించారు. మొదటిసారిగా తయారు చేసిన సమయంలో సాధారణ కంటైనర్లా వస్తుందని భావించారని, కానీ ప్లాస్టిక్ షుగర్ కంటైనర్లా కనిపించడంతో దీనికి క్యాండీ అని పేరు పెట్టినట్లు దిమిత్రి తెలిపారు. ప్రస్తుతం ఈ డ్రోన్ డిటెక్టర్ రష్యా ఉక్రెయిన్ సైన్యంలో ప్రాచుర్యం పొందింది. దీంతో ఈ క్యాండీ ఎక్కడ దొరుకుతుందా అని ఉక్రెయిన్ సైనికులు ఇంటర్నెట్లో తెగ వెతికేస్తున్నారు. చిన్నగా ఉండడంతో పాటు డ్రోన్ రాకను ముందే పసిగట్టే దీని ధర చాలా తక్కువగా ఉండడంతో దీన్ని దక్కించుకోవాలని ఉక్రెయిన్ సైనికులు పోటీ పడుతున్నారు. కేవలం రెండు వేల నాలుగు వందల రెవెన్నాలు మాత్రమే ఉండడంతో దీనికి విపరీతమైన డిమాండ్ ఏర్పడుతోంది. అయితే ప్రస్తుతం రష్యా డ్రోన్లు తక్కువ ఫ్రీక్వెన్సీకి మారుతుండడంతో వాటిని గుర్తించడంలో విఫలమవుతోంది. అందుకోసం ప్రత్యేక యాంటెన్నా అవసరమవుతోంది. దీంతో ఉక్రెయిన్ ఇంజనీర్లు అన్ని రకాల ఫ్రీక్వెన్సీ డ్రోన్లను గుర్తించేలా క్యాండీని డెవలప్ చేస్తున్నారు.